హలో అందరికీ, welcome to Neelu's home kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి village style bommidi chapala pulusu. ఈ రెసిపీని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సూపర్ యమ్మీ ఉంటుంది. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. పదండి, రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. కమ్.
bommidi chapala pulusu కోసం ముందుగా ప్యాన్ పెట్టేసుకొని 4 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి పులుసులోకి. నేను ముందుగానే ఈ bommidi చేపలు నీళ్ళలో వేసుకొని మంచిగా క్లీన్ చేసుకున్నా. ఫస్ట్ ఇవే వేపుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేస్తే స్మెల్ అనేది పోతుంది. ఎంతమందికి bommidi చేపలు తెలుసు? ఆ టేస్ట్ ఎంత బాగుంటుంది కదా. చూడండి, ఇట్లా కొంచెం క్రిస్పీగా అయితే ఇప్పుడు తీసేయాలి. ఇది village style అండి, నేను మా పెద్దమ్మ దగ్గర నేర్చుకున్నా. స్మెల్ ఏమి ఉండదు ఇట్లా వేపుకుంటే. ఇప్పుడు ఇదే ఆయిల్లో 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క అండ్ ఒక 4 ఉల్లిపాయలు చిన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటారు, బాగుంటుంది. ఇందులోనే ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోండి చీరేసుకొని, అండ్ కొంచెం కరివేపాకు. ఇది మంచిగా మగ్గాలంటే ఉల్లిపాయలు మొత్తం సాఫ్ట్ అయిపోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. చూడండి, ఉల్లిపాయలు మగ్గినాయి. ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందాం అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక 1.5 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆ ఎండు చేపలు, bommidi చేపలు వేసేయండి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్లేవర్, పసుపు అంతా ఈ ముక్కలకు పడితే స్మెల్ మొత్తం పోతుంది. ఇప్పుడు ఇందులోనే కారం ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. సాల్ట్ నానబెట్టుకొని ఇట్లా రసం పిండుకొని వేసుకోవాలి. మీ పులుపుకు తగ్గట్టుగా వేసుకోండి చింతపండు. నేనైతే ఒక మంచిగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ తీసుకున్నాను.
ఇది మంచిగా మగ్గాలండి. కాసేపు మూత పెట్టేసుకోండి. ఒక 5 to 6 పెట్టేసుకొని మరిగించుకున్నాక చూడండి, పులుసు థిక్ అయింది కొంచెం.
మూత పెట్టి.
ఈ కన్సిస్టెన్సీకి రావాలి. ముక్క కూడా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ధనియాల పొడి అండ్ మెయిన్గా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి, అదే టేస్ట్ ఇందులో. చూడండి, ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీకి వచ్చినాక ఆఫ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ bommidi chapala pulusu రెడీ అయిపోయిందండి. అన్నంలోకి సూపర్ ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి ఈ కర్రీని. పక్కా village style. ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం please to subscribe Neelu's home kitchen అండి. Bye, have a nice day, take care.